Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, మనం ఇష్టపడ్డవాళ్ళు మనం నిర్లక్ష్యం చేస్తే అనే దాని మీద మనం మాట్లాడుకుందాం. అది ఎవరు భార్యాభర్తలు అవ్వచ్చు, అన్నదమ్ములు అవ్వచ్చు, అక్క చెల్లెళ్ళు అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు, ఎవరన్నా అవ్వచ్చు, ఎవరితోటైనా. అయితే నిర్లక్ష్యం చేస్తే మనం ఏం చెయ్యాలి, వాళ్ళతో ఎలా ఉండాలి, ఇది మనం తెలుసుకోవాలన్నమాట. ఇవాళ తెలుసుకుందాం. తెలుసుకుంటే తెలుస్తుంది మనకి అసలు అది ఇలాంటిదే ప్రతి ఒక్కళ్ళకి జీవితంలో, ప్రతి ఒక్కళ్ళ జీవితంలో ఈ సిచ్యువేషన్ వచ్చింది వచ్చిందే కాబట్టి తప్పకుండా ఇది ముందు నుంచి తెలుసుకొని మనం తెలుసుకొని అంటే ఇంకా మనం మా అలాగా అలా వాళ్ళ అలాంటి వాళ్ళు ఎలా ఎలా వాళ్ళతో ఎలా ప్రవర్తించాలి, ఎలా ఉండాలి అనేది మనం తెలుసు. ఇప్పుడు ముందు భార్యాభర్తల్ని ఎగ్జాంపుల్ తీసుకుందాం. భార్యాభర్తలు ఏంటంటే, భర్త భార్యని బాగా నిర్లక్ష్యం చేస్తాడు. అసలు మామూలుగా కామన్గా జరిగేది ఇది. ఎంత ముందు పెళ్ళి, ఎంత లవ్ మ్యారేజ్, ఎంత అందమైన పిల్లని, ఎంత డబ్బున్న పిల్లని ఏమైనా చేసి చేసుకున్న వస్తుంది అమ్మాయి. వచ్చిన తర్వాత కొత్తలో బాగుంటాడు, తర్వాత మెల్లిగా నిర్లక్ష్యం మొదలవుతుంది. ఆ నిర్లక్ష్యం అనేది ఎలా మొదలవుతుంది? ఆ అమ్మాయి చేసే పనులు నచ్చకపోవచ్చు. ఆ అమ్మాయి పెళ్ళికి ముందు రంభా ఊర్వశి, పెళ్ళైన తర్వాత అమ్మ పని మనిషి అన్నట్టుగా చూస్తారనమాట. అప్పుడు ఎన్ని కబుర్లో ఎన్నో వాగ్దానాలు చేసి పెళ్లి చేసి తీసుకొస్తారు. పెళ్ళి అయిన తర్వాత వాళ్ళని చాలా నిర్లక్ష్యం చేస్తారు. ఎందుకు చేస్తారండి అంటే వీళ్ళకి అయిపోయింది, అక్కడికి ఆ మోజు తీరిపోయింది. పెళ్ళాం మీదో లేదా అమ్మాయి మీదో, లేదంటే లే లేదు ఇంట్లో చూడ చూసారా, ఉమ్మడి కుటుంబాలు ఉంటే ఆ అన్నదమ్ములో, అక్క చెల్లెళ్ళో, లేదా ఆ తల్లిదండ్రులో ఎవరో ఒకళ్ళు ఇలాగ బుర్రలోని పాయిజన్ నింపుతూ ఉంటారు ఆ అమ్మాయి మీద. అది అలా నిల్చుంది, ఇది ఇలా కూర్చుంది, అలా అలా చేసింది అని. అసలు నిజమే కదా, నేను అవసరంగా ఈ అమ్మాయిని తెచ్చుకున్నాను కానీ మా ఫ్యామిలీలో ఏమడట్లేదని. అయితే అమ్మాయితో కలిసి ఉండలేడు, మాట్లాడలేడు. ఏమంటే ఎవరితో ఎవరి మీదైనా మనం ఒకళ్ళు చెడుగా చెప్పామనుకోండి, వాళ్ళతో మనస్ఫూర్తిగా మనం మాట్లాడలేము చూడండి. వాళ్ళు కనిపించినా కూడా వాళ్ళతో నవ్వలేము మనస్ఫూర్తిగాను. వాళ్ళ ఒకళ్ళ మీద మనకు అనుమానం వచ్చిందంటే. అలాగే ఈ అబ్బాయి కూడా అండి, ఇంకా అమ్మాయినేమో కలగా సరిగ్గా చూడడు, ఈ అమ్మాయి పిలిస్తే పలకడు, మాట్లాడు, లేకపోతే ఏమన్నా ఈ అబ్బాయి పని చేస్తాడంటే చెయ్యనివ్వడు అని గొప్ప నిర్లక్ష్యం చేస్తున్నాడు. అప్పుడు ఈ అమ్మాయి చాలా బాధపడుతుందండి. ఆ నిర్లక్ష్యం అవతల వాళ్ళకి కూడా తెలిసేటట్టు మనం చెయ్యాలి. దీన్ని ఫస్ట్ మోరల్ ఏమిటంటే అవతల వాళ్ళు కూడా నిర్లక్ష్యం. అప్పుడు ఈ అమ్మాయి బాధపడుతూ ఏమనుకుంటుంది, నన్ను ఇంత ప్రేమించి నా వెంట పడి పడి నేను మా అమ్మా నాన్నని కాదని నమ్ముకొని నీ దగ్గరికి వచ్చాను, నన్ను ఎందుకు ఇలా చేస్తున్నావు అని ఈ అమ్మాయి అడుగుతూ ఉంటుంది. నేను పెద్దలు కుదిర్చే సంబంధమైనాను, ఈ అబ్బాయికి ఇష్టం లేకపోయినా పెద్దలు కుదిర్చినా, లేదు పెద్దలు కుదిర్చకపోయినా మామూలుగా ఈ అబ్బాయి ఇష్టమే చేసుకున్నా, కొన్నాళ్ళకి అమ్మాయిలో మన మైనస్ పాయింట్లు దొరుకుతూ ఉంటే చెప్తున్నా, దాంతో నిర్లక్ష్యం చేస్తారండి. అప్పుడు ఈ అమ్మాయి ఏం చెయ్యాలి అన్నది ఫస్ట్ ముందు అబ్బాయి నుంచి మొదలెట్టాను, తర్వాత అమ్మాయి నుంచి కూడా మాట్లాడాం. ఈ అమ్మాయి ఏం చెయ్యాలి? చూస్తుందండి, నిలదీస్తుంది, అడుగుతుంది, బతిమాలుతుంది, ఏడుస్తుంది, మొత్తుకుంటుంది, ఎన్ని చేస్తుంది. నా వల్ల ఏంటి అని చెప్తే నేను దిద్దుకుంటాను, మీరు అలా నిర్లక్ష్యంగా ఉండి ఎలా భరించలేను భరించలేను అంటున్నాను. దానికి ఆ అబ్బాయి మారాడా? సరే సరే, ఒక్కసారి, రెండు సార్లు, మూడు సార్లు అంతే, మళ్ళీ మళ్ళీ అడగకూడదు.
Tit for tat. వాడు ఏం చేశాడు, నువ్వు సేమ్ అదే చేయి. మాట్లాడలేదు, నువ్వు మాట్లాడుకో. వాడు ఎప్పుడో అప్పుడు వాడికి అవసరం వస్తుంది, అవతల మగ మగాడికి కూడా అవసరం వస్తుంది. పిలిచాడు, పిలిచినప్పుడు నువ్వు పలక్కు. అతను ఏం చేశాడో, ఆ అన్నాన్ని కూర బాగోలేదు, నీరు ఏదో పచ్చడి బాగోలేదు, నువ్వు ఇలా వండావు అలా వండావు అన్నాడు అనుకోండి, కామ్గా మీరు మీకుతో ఇదివరకు ఏంటి మీకు ఏం తింటారు, అతనికి ఇది ఇష్టం అది ఇష్టం, అతనికి ఏం కావాలి ఇలాగా అలాగా అని వండి పెట్టేదానివి. ఇప్పుడు నీకు నచ్చింది నువ్వు వండుకో, అది నీకు నచ్చింది నువ్వు వండుకో. తింటాడా తింటాడు, లేకపోతే మానేస్తాడు, బయటికి వెళ్ళి తింటాడు, లేదా మానుకుంటాడు. ఎన్నాళ్ళు బయట తింటాడు? అందుకని నిర్లక్ష్యం, అవతల వాళ్ళు ఎలా నిన్ను ఏ విధంగా నిర్లక్ష్యం చేశారో నువ్వు కూడా అదే విధంగా భార్య అయినా భర్తకై అలాగే చెప్పాలి బుద్ధి. అలా చెప్తే అంటే తనలో నిజంగా మనిషిలోని మంచి మనసు ఉన్న మనిషి అయితే మధ్యలో మారినా మళ్ళీ తన పని తప్పు తెలుసుకుని మళ్ళీ భార్యతో బాగా ఉంటాడు. అదే మూర్ఖుడు అనుకోండి, వాడు ఎప్పటికీ మారడు. ఇంకే వీళ్ళ నిజం కొట్టుకోవడం వీడు ఒక్కటేనండి. ఒక భార్య ఉందనుకోండి, భర్త ఇలా ఏదో ఒకటి ఉంటాడు, ఊరికి అతను ఎదురుగుండా పడి అతనితో అతనికి ఏవో పనులు చేస్తున్నట్టు అతను ఎదురుగుండా కనిపించడం, అతని మొహంలో మొహం పెట్టి చూసి మాట్లాడడం ఏమి చేయకండి. ఇలా ఉన్నావు కదా, నీ పని ఇలా ఉందా అని మనసులో అనుకోండి. అతను ఇటు వస్తున్నాడు అనుకోండి, మీరు అట్నుంచి వెళ్ళిపోండి, కనిపించకండి అసలు. ఆ మనిషికి కనిపిస్తే కదా నీ మీద నిర్లక్ష్యం ఉంది, అతను చూపిస్తున్నాడు అని నువ్వు బాధపడ్డావు. కనిపించకుండా పక్క నుంచి వెళ్ళిపోండి, ఇంక అతను ఏం చేయలేడు కదా. ఏం చేస్తాడు ఎవడైనా మౌనంగా ఉన్నంతకాలం ఎవ్వడు ఏమి చేయలేడు. మనం అతనేదో అని మనం ఏదో అని అతనేదో అని మనం ఏదో అని గొడవలు పెరగడం, మనం ఉన్న మనశ్శాంతి పోతుంది, ఉన్న బంధాలు తెగిపోతాయి. కాబట్టి పక్కకి వెళ్ళిపో, వాళ్ళ ఫేస్ టు ఫేస్ వస్తారు మాట్లాడకుండా పక్కకి వెళ్ళిపోతే అతను ఎలాగన్నా ఉండే బుర్ర కొట్టుకొని అని వదిలేయాలన్నమాట. ఇది భార్య వైపు. భర్త వర్షన్ వచ్చిందనుకోండి, ఇవాళ రేపు భా ఆడపిల్లలు కూడా చాలా నిర్లక్ష్యంగా ఉంటున్నారు. వాళ్ళు అన్న మాట అయిపోవాలి. వాళ్ళు ఇవాళ నా కొండ మీద కోతి కావాలి, అయితే నాకు ఇవాళ డైమండ్ నెక్లెస్ కొనాలి, కొనియాలి భర్త ఆ రోజు. ఎంత రేటు ఉండి డబ్బులు ఉండి బుర్ర లేకపోని బుర్ర కొట్టుకో, పోనీ డబ్బులు ఉన్నవాడే అడిగాడు అనుకోండి, అడిగినాడు వాడు టైం ఉండాలి కదా, అంటే లే కొనలేదు అనుకోండి, ఇంక ఇంట్లో చిచ్చు పెట్టేయడం అనమాట. ఇప్పుడు నేను షార్ట్స్లో కూడా ఒకటి చూస్తున్నాను, నిజంగానండి అది చూస్తే నాకు అదే అనిపించింది. ఓ ఒకటి వచ్చి తలనొప్పి తలనొప్పి అని పొద్దున్నుంచి రాత్రి దాకా మధ్యాహ్నం నుంచి రాత్రి దాకా తలనొప్పి అంటే, అయ్యో అంత తలనొప్పిగా ఉన్నావా పద భర్తని అంటాడనమాట. డాక్టర్ దగ్గర చూపిస్తాను. డాక్టర్ దగ్గరికి వెళ్తే స్కానింగ్లు అవి అవుతాయి కదా, ఎంత ఖర్చు అవుతుంది, ఒక ఆరు వేలు ఎనిమిది వేలు అవుతుంది. మరి ఆ డబ్బులు పెట్టి పొద్దున్న నేను అడిగిన పట్టుచీర నువ్వు కొనిచ్చిస్తే నా తలనొప్పి తగ్గిపోతుంది కదా అని అడుగుతుంది. అలా ఉంది ఆడపిల్లల పరిస్థితి అనమాట. అయ్యో డబ్బులు ఉన్నాయా ఇప్పుడు ఎనిమిది వేలు పెట్టి పట్టుచీర కొనుక్కోవాలని ఆలోచించాలి కానీ డబ్బు తలనొప్పి తలనొప్పి నాటకం ఆడితే అతను డాక్టర్ దగ్గర, అతని ప్రేమ లేకపోతే డాక్టర్ దగ్గర ఎందుకు తీసుకెళ్తాడు, ఎందుకు స్కాన్ చేస్తాడు? అలా చేస్తారు వీళ్ళు.
అది కాబట్టి ఆడపిల్లలు అలా చేస్తున్నారండి. వాళ్ళకి వాళ్ళు రేపు ఆడపిల్లలు కూలి పని చేసుకునే వాళ్ళు కూడా అలాగే ఉన్నారు. అంటే వాళ్ళకు ఉండకూడదు ఆ పొగరంటే వాళ్ళకి ఉంటుందండి పొగరు. వాళ్ళు మనలాగే ఉప్పు కారాలు తినేవాళ్ళే. కానీ ఏంటంటే వెనకాతల అండలేనప్పుడు మనం కొంచెం అణిగి మణిగి ఉంటాం. వాళ్ళు అలా కూడా ఉండరు. అంటే వాళ్ళు రెక్కలు ఇప్పుడు ఉద్యోగం చేసేవాళ్ళైనా, ఈ డబ్బ కూలి పనులు చేసేవాళ్ళైనా వాళ్ళ సంపాదన వాళ్ళకి శుభ్రంగా ఉంటుంది. నిర్లక్ష్యమే. ఇంకా మొగుడంటే నిర్లక్ష్యమే. నువ్వు ఇచ్చావా ఏమైనా కొనుక్కొస్తే, ఎందుకే ఇంత డబ్బులు పెట్టి కొనుక్కొచ్చాను భర్త అడిగాడు అనుకోండి, నువ్వు ఇచ్చావా, నా సంపాదన నేను కొనుక్కున్నాను, నేను దాచుకున్న డబ్బులతో కొను, నీకేం బాధ, నిర్లక్ష్యంగా మాట్లాడడం. అలాంటి ఇలాగే లేదా తిండి ఇంతేసి వండియడం, ఎక్కువ ఎక్కువ వండియడం, డస్ట్బిన్లో పోయడం, లేకపోతే ఎవరికో ఇచ్చుకోవడం. భర్త ఎందుకే అంతేసి వండిస్తున్నావు, వేస్ట్ చేస్తున్నావు అంటే, అందరూ జో తూచినట్టు వండుతామా, తింటే తింటారు లేకపోతే పోతే పోతుంది పడేస్తాను, దానికి నేను వీడిని చదవాలా నా దగ్గర అని భార్య అనడం. అది భార్య నిర్లక్ష్యం. ఇలా చెప్పుకుంటూ పోతే భార్యాభర్తలు ఇద్దరు నిర్లక్ష్యం ఉంటాయి. భర్త అలా చేసే భర్త అలా ఉన్నప్పుడు భార్య ఇలా చేసింది కదా, భార్య ఇలా ఉన్నప్పుడు భర్తలు ఏం చెయ్యాలంటే, ఓకే నీకు ఇలా ఉందా అని ముందు ఇంట్లో సరుకులు వేస్టేజ్ దగ్గర మొదలెడదాం. పప్పులు ఉప్పులు తెగ తెగ తెచ్చి పెట్టేస్తూ ఉంటాడు, వండి పారేస్తుంది. అక్కడ కట్ చేసాను తోక, సగం సామాన్లే తెండి. ఆవిడ కిలోలకి రెండేసి కిలోలు చెప్తే బావులేవే ఒక కిలోవే తెచ్చాను, అర కిలో తెచ్చాను తండి. కూరలు కూడా అలాగే తెండి. అలాగే మీరు ఇంకా ఏంటి, అమ్మాయి ఏమైనా షాపింగ్ చేసుకొచ్చింది, షాపింగ్ చేసుకొచ్చినప్పుడు చాలా బాగుంది అని కామ్గా అసలు చూపించినప్పుడు మొహం చిట్లిచ్చేయండి, చూ చాలా బాగుంది అనుకోండి, చూసి చూడనట్టు తెచ్చిపోయి అక్కడి నుంచి వెళ్ళిపోండి. మీరు కూడా నిర్లక్ష్యం చెయ్యండి. అమ్మాయి నిర్లక్ష్యం చేస్తుంది. ఇప్పుడు ఏమైనా షాపింగ్ నుంచి ఏవో తెస్తుంది, లేదా ఏవో బంగారమో వెండో సామానో బట్టలు ఏవో తెస్తుంది, ఇంటికి కావాల్సిన సామాను, అది మనకు అవసరమైందే, నీకు తెలుసును, నీ మనసులో అబ్బా మంచి పని చేసింది అనిపిస్తుంది, కానీ బయటపడద్దు. అవతల మనిషి నిర్లక్ష్యమైంది అయినప్పుడు తొందరపడి మొగాడు ఏ మొగాడు కూడా బయటపడద్దు. ఏదో పొయ్యి వంకర కట్టె తీర్చాలని వాళ్ళ పొగర్లు మీ చేతిలోనే ఉంటాయి, వీళ్ళ పొగర్లు వాళ్ళ చేతిలో ఉంటాయి. ఆడా మగ ఇద్దరికీ కూడా సంబంధించిందే ఇది, ఒక్క ఆడవాళ్లే కాదు ఒక్క మగవాళ్లే కాదు. కాబట్టి మీరు చూ తెచ్చింది వచ్చింది, వచ్చింది కదా సోఫాలో కూర్చొని దుకాణం విప్పుతున్నది, మెల్లిగా జారిపోదాని పడుకుంటే పిలుస్తుంది అనుకోండి, వెళ్ళి బాత్రూంలో కూర్చొని బాత్రూమ్కి వెళ్తున్నానని చెప్పండి. ఎన్నిసార్లు పిలుస్తుంది, రెండుసార్లు మూడు సార్లు ఆరుసార్లు పిలుస్తుంది, తెలిసిపోతుంది అమ్మో వీనికి తేవడం ఇష్టం లేదు వెళ్ళిపోయాడని. అలా భార్యాభర్తల మధ్య అవుతుంది. ఫ్రెండ్స్ మధ్య అండి, ఇద్దరు నలుగురు గ్రూపు ఐదుగురు గ్రూప్స్ ఉంటారు. ఒక ఫ్రెండ్ ఒకళ్ళు ఏం చేస్తారంటేను, ఒకళ్ళంటే చాలా వెయిట్ చూపిస్తారండి, ఒకళ్ళంటే చూపించరు. ఏమండి ఫ్రెండ్షిప్ అన్న తర్వాత మ్యాక్సిమం ఒక ఏజ్ వాళ్ళు ఉంటారు, లేదు కొంచెం పెద్ద చిన్న ఉంటారు. కొంచెం పెద్దన్న వాళ్ళని ఇంకా ఎక్కువ విలువ ఇవ్వాలి కదా, అలా ఇవ్వరండి. వాళ్ళే పెద్దగా ఓ లాలిపాపలేం కదా, ఈవిడకి యాభై ఏళ్ళు ఉంటే పెద్ద ఆవిడకి వీళ్ళకి నలభై ఐదు ఉంటాయి, అంత మాత్రం అది అంత పెద్ద ముసలి ఆవిడేం కాదు కదా. నీకు ఇష్టం లేనప్పుడు ఫ్రెండ్షిప్లోంచి నువ్వు రానివ్వకూడదు. అసలు ముందే నువ్వు ఫ్రెండ్షిప్ చేయకుండా రెండుసార్లు నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావు అని తెలిస్తే ఆవిడే రాదు, లేదా అతను మొగాడైనాను.
వాళ్ళు ఎలా చేస్తారు కదా. ఫ్రెండ్షిప్ ఏంటి, వాళ్ళు ఏం చేస్తారు, పక్కనున్న ఇంకా మీకు ఇష్టమైన వాళ్ళని అవతల కొంతమంది అందం చూసి ఫ్రెండ్షిప్ చేస్తారు, కొంతమంది డబ్బు చూసి అవతల వాళ్ళు బాగా పెడుతున్నారని చూసి చేస్తారు. అలాంటి వాళ్ళతో వాళ్ళు తిరుగుతుంటే ఈ పక్కనున్న ఆవిడకి పెద్ద ఆవిడే అనుకోండి, ఈవిడ లేకపోతే చిన్న ఆవిడే అనుకోండి, డబ్బు లేని ఆవిడ అనుకోండి, యువతల వాళ్ళు నువ్వు నిర్లక్ష్యం చేసి అవతల వాళ్ళ దగ్గరికి వెళ్తే యువతల వాళ్ళు ఎంత హర్ట్ అవుతారు. అదే పరిస్థితి నీకు వస్తే నువ్వేం చేస్తావు? నేను చెప్పాను కదా టిట్ ఫర్ టాట్ అని. ఎప్పుడు కూడా అట్టు ఒకవైపు కాదు రెండో వైపు తిరగేయాలండి. వాళ్ళకి కూడా అలాంటి పొగరు తగ్గే రోజు వస్తుంది ఎప్పుడు కూడాను. ఈ రోజు నీకు అన్నీ ఉన్నాయని ఎగిరెగిరి పడుతున్నావు, అవతల వాళ్ళ ఫ్రెండ్స్ను ఆ ఫ్రెండ్స్ అందంగా ఉందో లేదా డబ్బు ఉన్నదో లేకపోతే ఇది ఇంకా ఇది బాగా నేను నీతో బాగా నీకు సబ్బు రాసేవాళ్ళు కొంతమంది బాగా మస్కా కొడుతుంటారు, అలాంటి వాళ్ళతో చేస్తారు. అప్పుడు ఈ ఫ్రెండ్ని అవమానిస్తారు కదా. యువతల నా ఫ్రెండ్ అప్పుడు ఏం చేయాలంటే ఓకే చూడాలి ఒక్కసారి, ఎప్పుడు డెసిషన్ ఏది తీసుకోకండి, కొన్నిసార్లు చూడండి, ఒక ఐదు సార్లు పదిసార్లు చూడండి. చూసిన తర్వాత అప్పుడు డెసిషన్ తీసుకోండి. ఏం ఏం డెసిషను, అమ్మా ఇప్పుడు ఇలా ఉందా, నాతో ఇలా ఉంది కదా సరే అని. ఇప్పుడు మీకు ఆ పది మంది ఫ్రెండ్స్ ఉంటారు, ఆవిడ ఒక్కరితే అలా ఉంటుంది, మిగిలిన వాళ్ళందరూ మీతో బాగానే ఉంటారు. అప్పుడు మీరేం చేయాలంటే మీకు మాటలు అట్రాక్షన్ ఉంటే చాలండి, ఈ నలుగురిని మీ వైపు అనమాట. అంటే ఆవిడ వచ్చేమన్నా మాట మీరు ఎవరైనా మీరు ముందు ఆవిడకన్నా ముందు ఎక్కడో కలవడం, లేకపోతే అందరూ కలుసుకున్నప్పుడు ఇప్పుడు అందరిలా కూర్చుంటారు. కూర్చున్నప్పుడు మీరేం చెయ్యాలి, ఈ ఫ్రెండ్తో ఎవరైతే మిమ్మల్ని నిర్లక్ష్యం ఆవిడ్ని తప్ప మిగిలిన అందరితో మీరు కలుపుకోలుగా మాట్లాడుతూ నవ్వుతూ ఇలాగా అలాగా ఏవో చెప్పుకుంటూ ఉండాలి. ఆవిడొచ్చి కలిసి కలిపి మాట్లాడుతున్నా మీ మొహం పక్కకి తిప్పండి, అవాయిడ్ చేసేయండి ఆవిడ. ఆవిడ మెల్లిమెల్లిగా మీరు అవాయిడ్ చేస్తే ఆ అవమానం ఆ నిర్లక్ష్యం ఆవిడకి కూడా తెలుస్తుంది కదా. అప్పుడు ఆ హర్ట్ ఎంత హర్ట్ అవుతుందో ఆవిడ తెలిసి ఆవిడ తప్ప ఆవిడ తెలుసుకుంటుంది. ఇది ఫ్రెండ్స్ తోటండి. అన్నదమ్ములు అక్క చెల్లెలతోటి వాళ్ళని ఎప్పటికీ దూరం చేసుకోలేమండి. ఈ ఫ్రెండ్స్తో చేసుకున్నామా చేసుకుంటాం కానీ కావాలంటే వాళ్ళతో కూడా చేసుకోము, కొంచెం వాళ్ళకి జ్ఞానం వచ్చేటట్టు చేస్తాం. భార్యాభర్తలైనా అనుబంధించుకోం. అన్నదమ్ములు అక్క చెల్లెలతో కూడానండి ఏది అనుబంధాలు ఎవరితోటి తెచ్చుకోకూడదు. వాళ్ళు నిర్లక్ష్యం చేశారు, ఎందుకు చేశారు ఫస్ట్? ఇప్పుడు ఈ మూడిట్లో కూడా నేను అడుగుతా చెప్తున్నా, మూడింటికి సొల్యూషను ఎందుకు వాళ్ళు నన్ను చూడాలి, కొన్నాళ్ళు చూసి ఎందుకు నన్ను నిర్లక్ష్యం చేశారు, నేను ఏమి చేశాను, నేను చేసిన పొరపాటు ఏమిటి అనుకొని వీడు వెంటనే కూడాను ఆ తప్పు దిద్దుకొని వాళ్ళకి సారీలు చెప్పుకొని అన్నదమ్ములు అప్పచెళ్ళు భార్యాభర్తలు ఒకళ్ళు కలిసిమెలిసి ఉండాలండి. అంటే వాళ్ళు ఏం చేశారో అదే నిర్లక్ష్యం కూడా మనం కూడా వాళ్ళకి చేసి చూపిస్తూ తర్వాత మా ఒకవేళ మన తప్పు ఉంటే మనం వాళ్ళతోటి కలిసిమెలిసి ఉండడానికి ప్రయత్నం చెయ్యాలి. అవతల వాళ్ళు చెప్పాను కదా, ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేసిన వాళ్ళ మొహంలో మొహం పెట్టి చూడకండి, మాట కలిపి మా మనసు విప్పి మాట కలిపి మాట్లాడకండి. వాళ్ళంతటా వాళ్ళు మారిన తర్వాత కూడా మనం అప్పుడు మన మనసు బాగుంటే మాట్లాడతాం. అప్పటికి వాళ్ళు చేసిన అవమానం మన మనసు విరిగిపోతే పైకి నటించి మాట్లాడతాం. ఇదండి వాళ్ళు మన టాపిక్. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాగుంది కదా, మనం నిర్లక్ష్యం చేసే వాళ్ళకి ఉంటే మనం ఏం చెయ్యాలి అన్నది. Thank you, bye bye.